ముగ్గురు వ్యక్తులు మానసికంగా ఆర్థికంగా వేధిస్తుండటంతో ఓ యువతి సూసైడ్ నోట్ రాసి బల్వన్ మరణానికి పాల్పడ్డ ఘటన karimnagar జిల్లా తిమ్మపూర్ మండలంలో చోటు చేసుకుంది. పోర్లాండకు చెందిన మామిడి మొగిలి అదే గ్రామంలో హోటల్ నిర్వహిస్తూ ఆటో నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. ఈయనకు ఇద్దరు కూతుర్లు కాగా చిన్న కూతురు అఖిల ఇంటి వద్దే ఉంటూ ఎమ్మెల్టీ చదువుతుంది. గురువారం మధ్యాహ్నం రెండు గంటల వరకు అఖిల అమ్మతో హోటల్లోనే ఉంది. అనంతరం ఇంటికెళ్ళింది. పని నిమిత్తం మూడు గంటల ముప్పై నిమిషాలకు తల్లి కూతురు అఖిలకు ఫోన్ చేయగా స్పందించలేదు. దీంతో కీడును శంకించిన తల్లి ఇంటికెళ్లి చూడగా ఫ్యానుకు ఉరివేసుకుని వేలాడుతున్న అఖిల కనిపించింది. అది చూసి అఖిల తల్లి కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు వచ్చి తలుపులను తొలగించి అఖిలను కిందకు దించగా అప్పటికే ఆమె మృతి చెందింది. యువతి ఆత్మహత్య చేసుకున్న గదిలోని ఒక పుస్తకంలో విజయవాడకు చెందిన అంగోతు భరతు, అంగోతు కోటయ్య, అంగోతు విజయలు నన్ను ఫోన్లో వేధించడంతో పాటు ఆర్థికంగా ఇబ్బందులకు గురి చేస్తూ ఏడిపిస్తున్నారని, నా చావుకు వారే కారణమని రాసి ఉంది. భరతు ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేస్తుండడంతో తమ కూతురు బలవన్ మరణానికి పాల్పడిందని, దీనికి కారణమైన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని అఖిల కుటుంబ సభ్యులు ఎల్ఎండి ఠాణాలో ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు ఎల్ఎండి ఎస్ఐ చేరాలు తెలిపారు.
కూలర్ వేసుకున్నది, టీవీ పెట్టుకున్నది, ఫ్యాన్ వేసుకున్నది, పెడాలు పెట్టుకున్నది నా బిడ్డ. ఓ నా బిడ్డ, నువ్వు మంచి ఇల్లు పడతానే నచ్చినావు కదా నా బిడ్డ. ఓ నా బిడ్డ, అఖిల అఖిల అని పిలిస్తే అప్పుడు చేయలేదు నా బిడ్డ. ఫోన్ అయితే ఊరికే మాట్లాడు, ఫోన్ చూసుకుంటుండు. మాకు చదువు రాదు మా ఇద్దరికి, మాకు చదువు రాదు, చేయలేదు. చూసి గట్ల చేసుకున్నది నా బిడ్డ. చదువు.
అన్నదమ్ముల అక్క చెల్లెల కొడుకులం. వారికి ఇద్దరు బిడ్డలే, నాకు ఇద్దరు బిడ్డలే. వాళ్ళ పెద్ద కూతురు బీటెక్ చదువు పూర్తి అయిపోయి హైదరాబాద్ లో జాబ్ చేస్తుంది. చిన్న కూతురు ఎమ్ఎల్టీ చేసి ఇప్పుడు హైదరాబాద్ లో కొద్ది రోజులు అక్కడికి పోయి వేరే ప్రైవేట్ హాస్పిటల్లో కొద్ది రోజులు ప్రాక్టీస్ చేయడం జరిగింది ఎమ్ఎల్టీలా. దాన్ని అక్కడ ఇన్స్టాగ్రామ్ ద్వారా పరిచయం అయిన వ్యక్తి, అంటే మాకు ఇప్పుడే ఈ రోజునే రీసెంట్గా తెలిసింది, ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయిన వ్యక్తి ద్వారా ఆమెను టార్చర్ చేయడం, ఆమె వేధించడం, ఫైనాన్స్ పరంగా కూడా వేధించడం జరిగిందని ఆ యొక్క సూసైడ్ నోట్ల రాసి పెట్టడం జరిగింది. మరణానికి కారణం అవుతున్నారు. అలాంటి వారిని శిక్షించవలసిందిగా.
ఆవేదనకు గురి చేస్తున్నది. అఖిల అనే అమ్మాయి అంటే హోటల్ నడుపుకుంటూ ఇద్దరు అమ్మాయిలను చదువుకున్నటువంటి పరిస్థితుల్లో ఇన్స్టాగ్రామ్లే కానీ, ఫేస్బుక్లే కానీ, వాట్సాప్లే కానీ వివిధ మాధ్యమాల ద్వారా అమ్మాయిలను అంటే ఇరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి అమ్మాయిలను ఆర్థికంగా కానీ శారీరకంగా కానీ వేధించడం వల్లనే ఈ సూసైడ్ నేను చేసుకుంటాను, నా తల్లిదండ్రులకు నాకు శోక సంద్రంలో మునిగిపోతున్నా, నాయన నన్ను క్షమించు అని చెప్పి ఆ యొక్క లెటర్ పెట్టి చనిపోవడం నిజంగా ఇలా karimnagar జిల్లాలో విషాదంగా ఇలా అనుకున్నది. ఎస్ఐ గారిని కూడా అడిగినాం, మరి కాంటాక్ట్ నంబర్లు ఉంటాయి కదా సార్, మరి కాంటాక్ట్ ద్వారా కూడా మరి ఆయనను ఎవరు అనేది కూడా మీరు తెలుసుకున్నారని అంటే ఫోన్ లాక్ అయింది, ఆ ఫోను తీసిన తర్వాత మేము కాంటాక్ట్ చేస్తాం, ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు కూడా మేము తీసుకుంటామని అన్నారు.